హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నా. ఈరోజు టాప్ హీరోయిన్ ఇలియానా గురించి మనం తెలుసుకుందాం. అసలు ఆమె ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎలా వచ్చింది, ఎందుకు ఇప్పుడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి కనుమరుగైపోయింది అనే విషయం ఈరోజు మనం పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. అది కూడా ఏంటంటే, ఇలియానా ఫస్ట్ సినిమా రామ్ పోతినేనితో తీసిన దేవదాసు సినిమాతో మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయం అయిందనమాట. మరి ఆ తర్వాత ఎందుకు ఆమె అసలు టాలీవుడ్లో కనిపించట్లేదు, బాలీవుడ్లో కనిపించట్లేదు, మలయాళం ఇండస్ట్రీలో కానీ నెక్స్ట్ తమిళ ఇండస్ట్రీలో కానీ ఏ ఫిల్మ్ ఇండస్ట్రీలో కనిపించట్లేదు ఎందుకనేది ప్రతి ఒక్క అభిమానులు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిందనమాట. దానికి కూడా ఒక కారణం ఏందో నేను చెప్తా. అయితే ఫస్ట్ సినిమా దేవదాసు సినిమాతోని ఆమె పరిచయమైన టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీ, అది కూడా రామ్ పోతినేని హీరోతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయమై ఒక పెద్ద సంచలనమైన హిట్గా నమోదైంది అనమాట. అది కూడా 2000 ఆ సంవత్సరంలో పెద్ద సూపర్ హిట్ అయింది దేవదాస్ సినిమా. అదే సినిమా ఆమెకి ఫస్ట్ అనమాట ఫిల్మ్ ఇండస్ట్రీలో. దేవదాస్ సినిమా ఈ ఇలియానా గారికి ఫస్ట్ సినిమా అనమాట. టాలీవుడ్లో పెద్ద పెద్ద హీరోలతో చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత బాలీవుడ్ కానీ, నెక్స్ట్ కోలీవుడ్ కానీ, మాలీవుడ్ కానీ, అంటే కేరళ కానీ, మలయాళం, తమిళ్ కానీ, నెక్స్ట్ వేరే కన్నడ కానీ ఇతర భాషల్లో టాప్ హీరోయిన్గా కూడా నిలిచిందనమాట ఇలియానా. అయితే మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇలియానా బ్యాన్ చేయడానికి ఒక పెద్ద కారణం కూడా ఉందన్నమాట. అది ఏంటంటే, ఒక సినిమా విషయంలో ఆమెకి ముందే ఒక 50 లక్షలు అడ్వాన్స్ తీసుకున్నారు అనమాట ఇలియానా గారు. తన మేనేజర్ చేత ఒక ఫిల్మ్ ప్రొడ్యూసర్ నుంచి ఇలియానా గారు ఒక 50 లక్షలు ప్రొడ్యూసర్ చేతి నుంచి తన మేనేజర్కి 50 లక్షలు ఇచ్చిర్రు అనమాట. ఆ 50 లక్షలు ఇలియానా గారు వాడుకున్నారు. ఆ తర్వాత కాల్ షీట్లు కూడా ఇచ్చారనమాట ఇలియానా గారు. ఆ ఫిల్మ్ ప్రొడ్యూస్ డైరెక్టర్కి అండ్ ప్రొడ్యూసర్కి కాల్ షీట్లు కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ ఇద్దరి మధ్య 50 లక్షలు వాడుకుంది ఇలియానా. బట్ ఆమె కాల్ షీట్ ఇచ్చినా కానీ మాకు సినిమాలు అటెండ్ కాలేదు, సినిమా యాక్షన్ సన్నివేశాలు అటెండ్ కాలేదు, ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఇచ్చిన అవకాశాలు కూడా ఆమె నటించలేదు, మేము ఇచ్చిన డేట్స్కి ఆమె రాలేదు, ప్రజెంట్ కాలేదు, సినిమా యాక్ట్ చేయలేదు, దాదాపు నాకు 2-3 కోట్లు నష్టమైందని చెప్పేసి ఒక పెద్ద ప్రొడ్యూసర్ అన్నారు, ఒక పెద్ద డైరెక్టర్ కూడా అన్నారనమాట. సో ఆ 50 లక్షలు మాకు తిరిగి ఇవ్వండి. సో ఓకే, ఎట్లాగో మీరు సినిమాకి అటెండ్ అవ్వలేదు, కాల్ షీట్లు ఇవ్వలేదు, కాల్ షీట్లు ఇచ్చినా ఆ కాల్ షీట్లు మీరు మా సినిమాలో ఉపయోగించలేదు, సో అయిపోయింది, అంతా అయిపోయింది, సెటిల్మెంట్ అయిపోయింది, మా 50 లక్షలు మాకు ఇవ్వండి అని చెప్పేసి అని ప్రొడ్యూసర్ గారు ఇలియానా మేనేజర్కి ఒక సమాచారం అందిస్తే, ఇలియానా మేనేజర్ ప్రొడ్యూసర్కి ఏమన్నారంటే, లేదు సార్, మేము ఆల్రెడీ కాల్ షీట్లు టైంకి వచ్చినాం, మీరు ఆ సినిమా పర్ఫెక్ట్ టైంకి మాకు చెప్పలేదు, అందువల్ల మా కాల్ షీట్లు అనేది ఎక్స్పైర్ అయిపోయిందని చెప్పేసి అని ఇలియానా మేనేజరు ఫిల్మ్ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ చెప్పారనమాట. అయితే వారిద్దరు డైరెక్టర్ ప్రొడ్యూసర్ కూడా ఇలియానా పైన ఒక కేసు పెట్టారు మరియు తన మీద ఆపోజిషన్ చేశారనమాట. మేము కాల్ షీట్లు మీకు టైం చెప్పినాం, డేట్ చెప్పినాం, ఆ టైంకి మీరు రాకుండా మీ పర్సనల్ వర్క్ మీరు ఉంచి మీరు రాకుండా ఎలా ఇట్లా మమ్మల్ని బ్లేమ్ చేస్తారని చెప్పేసి అని ఆ film producer and director Ileana మీద గట్టిగా వేసుకుర్రు అనమాట.
సో దానివల్ల ఇప్పుడు అంతా జరిగిందేదో జరిగిపోయింది. నాకు 2-3 కోట్లు నష్టం వచ్చింది. ఖచ్చితంగా మా 50 లక్షలు మాకు ఇవ్వండి అని చెప్పేసి అని ఇలియానా మేనేజర్‌ని ఈ ఇద్దరు ఫిల్మ్ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ గారు ఇలియానా మేనేజర్‌ని అడిగిండనమాట. సో ఇది మెయిన్ కాన్సెప్ట్. మేము ఇచ్చిన 50 లక్షలు మాకు ఇవ్వండి, మిమ్మల్ని బ్యాన్ నుంచి తీసేస్తాం, బ్యాన్ అనేది ఎత్తివేస్తాం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి. సో కాబట్టి మా 50 లక్షలు మాకు ఇచ్చి మీరు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో వచ్చి యాక్టింగ్ చేసుకోవచ్చు, అంత చేసుకోవచ్చు అని చెప్పేసి అని వాళ్ళు ఒక కరాఖండిగా చెప్పారనమాట తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్ వీళ్ళందరూ కూడా. అయితే ఈ విషయం ఇలియానా గారు ఏమన్నారంటే, 50 లక్షలు కాదు కదా, 50 రూపాయలు కూడా నేను ఇవ్వను, మీరు ఏం చేస్తారో చేసుకోపోండి అని చెప్పేసి అని తన మేనేజర్కి చెప్తే తన మేనేజర్ వచ్చి ఇక్కడ మన Telugu film industry producer director గారు చెప్పారనమాట. లేదు సార్, మేమైతే మాత్రం 50 లక్షలు ఇవ్వలేము, కాకపోతే మీరు డేట్స్ చెప్పిన టైంకి మేము వచ్చి యాక్టింగ్ చేయడానికైతే మా ఇలియానా గారు రెడీగా ఉన్నారని చెప్పేసి ఆమె అన్నారు. మీ 50 లక్షలతో మీకు ఇవ్వలేము, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి అని మేనేజర్ కూడా అన్నారనమాట. అసలు కథ అసలు స్టోరీ అనమాట ఇది. సో ఇది దీనివల్ల 50 లక్షలు నష్టపోయిన ప్రొడ్యూసరు, దాంతోపాటు సినిమా కూడా మధ్యలో ఆగిపోయింది. దాంతో 2 కోట్లు, 3 కోట్లు అండ్ 3 కోట్ల రూపాయలు మరి ఇటు 50 లక్షలు, దాదాపు 3,50,00,000 రూపాయలు నష్టపోయారు అనమాట డైరెక్టర్ కానీ అండ్ ప్రొడ్యూసర్ కానీ. సో ఇది మెయిన్ కాన్సెప్ట్. 50 లక్షలు నష్టం చేసిన ఇలియానా గారు ఇప్పుడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో యాక్టింగ్ చేయడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఆమె 50 లక్షలు ఎగ్గొట్టారు, దానివల్ల ఈమెని తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో బ్యాన్ చేశారు. ఇది మెయిన్ పాయింట్ అనమాట. అంతకుముందు కూడా ఒక సంచలనమైన వార్త వచ్చిందనమాట. ఇది ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించింది కాదు, వేరే అవుట్ ఆఫ్ న్యూస్ అనమాట. ఫిల్మ్ ఇండస్ట్రీలో సంబంధించిన అవుట్ ఆఫ్ న్యూస్ కాబట్టి ఇలియానా గారు పెళ్లి కాకముందే తల్లి అయింది, ఒక బిడ్డకి, మగబిడ్డ కూడా జన్మనిచ్చింది అనేది. అంతకుముందు ఇలియానా గారు బేబీ బంప్స్తో ఉన్న కొన్ని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పెట్టుకున్నారనమాట ఇలియానా గారు. వితౌట్ పెళ్లి కాకుండా మీరు ప్రెగ్నెన్సీ ఎలా అవుతారు, అసలు పెళ్లి కాకుండా మన ఇండియన్ కల్చర్ని మీరు దెబ్బతీస్తున్నారని చెప్పి అప్పుడు నెట్టింట తెగ వైరల్ అయిపోయింది, పెద్ద పెద్ద కాంట్రవర్సీ కూడా వచ్చిందనమాట. ఇది మెయిన్ కాన్సెప్ట్. ఇలియానా గారిని అందుకని తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో బ్యాన్ చేశారు. మరియు ఎక్కడ ఏ films means Telugu film industry, Hindi film industry, Kollywood film industry, Malayalam film industry, Kannada film industry, ఈ 5 ఫిల్మ్ ఇండస్ట్రీస్ కూడా ఆమెని ఎక్కువ సినిమాలు రాకుండా, అవకాశాలు రాకుండా నిర్మాతలు అనేవారు బ్యాన్ చేశారనమాట. ఇది మెయిన్ కాన్సెప్ట్. అసలు ఇలియానా ఈ ఒక విషయంతోనే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి దూరమైంది. అప్పుడు దేవదాసు సినిమాలో టాప్ హీరోయిన్గా నిలిచిన ఇలియానా రీసెంట్గా అమర్ అక్బర్ ఆంటోనీ వర్క్ కూడా ఆమె నటించారు. ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఇది అసలు మెయిన్ కాన్సెప్ట్ అనమాట. ఇలియానా బ్యాన్ కావడానికి ఇవి మెయిన్ ప్రధానమైన కారణాలు. మీరు కూడా ఇలియానా గారి ఫ్యాన్స్ అయినా లేకుంటే ఇలియానా గారి ఒక అభిమాని అయినా కానీ ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. Thank you so much guys for watching my video.